హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కార్తీక మాసం సోమవారం. తమ్నేల్ చూసి అర్థమైపోయిన లాస్ట్ సోమవారం అనేసి మళ్ళీ గుడికి వెళ్దాం, ఇంకా లాస్ట్ కదా అనేసి 360 ఎత్తులు తీసుకొని అయితే మొత్తం అయితే రెడీ అయితే పెట్టి ఆదివారం నైట్ అయితే తెచ్చుకొని అయితే మంచిగా అయితే తాంబాలంలో అయితే చదురుకున్నా. అట్లనే ఇంకా కిచెన్లో కూడా గ్యాస్ కాడ దూడ్చేసిన, షింకులో గిన్నెలు లేకుండా మొత్తం అయితే కడిగేసుకున్న, గడప కూడా అంతా మొత్తం ముదించుకున్న. ఇంకా పంపుకైతే కొంచెం మనం ట్యాప్ ఊక వాడతాం కదా, నల్లకైతే కొంచెం పసుపు కుంకుమ అయితే వేసుకొని దీపం అయితే వెలిగించి ఇంకా నేనైతే రెడీ అయితే అయినా. కడప గిట్లా అన్ని పూజించి ఇంట్లో పూజ అయితే Ramu అయితే చేస్తుండు. నేనైతే గుడికి అయితే వెళ్తున్నా. నేను నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా అయితే పెట్టండి. మొత్తానికైతే మేమైతే గుడికి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే చూసేయండి ఎంత పెద్ద దీపం పెట్టిరంటే, ఇంకా అది ఎన్ని గంటల స్టార్ట్ చేసిర్రు కానీ మేము పోయి వచ్చేటప్పుడు అయితే అంత అయితే వెలుగుతుందన్నమాట. ఇంకా మేము శివాలయానికి ఎదురుగా అయితే మేము ఫస్ట్ చూపించిన కదా ఆ దీపాలు అయితే వెలిగించిన, మళ్ళీ ఇంకొకటి అయితే రాగి చెట్టు కాడ వెలిగించిన, మళ్ళీ మూడో చోట అయితే నాగమయ్య తల్లి కాడ నాగమయ్య విగ్రహాల కాడ అయితే వెలిగించిన అనమాట. అట్లనే ఆంజనేయ స్వామి చుట్టూ అయితే ఒక 2-3 ప్రదక్షిణాలు అయితే చేసినాం, గుంజీలు అయితే తీసినాం. ఇంకా వీళ్ళు గుంజీలు తీసేది అయితే నేను వీడియో తీసిన అనమాట. ఈ చెట్టు అయితే ఏందో కామెంట్ అయితే పెట్టండి అని చెప్పేసి ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు కాడ కూడా చాలా మంది పెడతారు. ఇంక ఇదైతే రాగి చెట్టు, ఇదైతే దగ్గరలో ఉన్న శివాలయం అనమాట. ఇంకా శివాలయం కాదు, శివయ్య స్వామి, శివయ్య అయ్యప్ప అందరూ స్వామి నాగమయ్య ఇంకా ప్రతి దేవుడు ఉన్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే అందరికైతే మాలలు అయితే వేస్తారు, చూసేయండి. ఇక్కడైతే మాలలు అయితే అందరైతే వేసిర్రు, చాలా మంది మేము ఉండంగా అయితే చూసినాం. ఇంకా అట్లనే కొంచెం సేపు అయితే నిలబడి దర్శనం చేసుకొని కొంచెం ప్రశాంతంగా కూర్చొని అయితే వచ్చినాం. గుడి అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. కొద్దిగా లేవటమే బద్ధకం అవుతుంది ఈ రోజులలో అయితే చలికాలం. కానీ ఇంత పొద్దున్నే లేచి గుడికి వెళ్తే చాలా మంచిది. మనం ఒక్క రోజుకి ఎట్లా అంటే అయ్యప్ప స్వాములు అయితే 41 రోజు దీక్ష అయితే చేయాలన్నమాట. కానీ అయ్యప్ప స్వామి మాల వేసిన అయితే చాలా గ్రేటు. మనం ఒక్కరోజు లేవనీకనే నైట్ అంతా అన్నీ అరేంజ్ చేసుకుంటాం అనమాట. ఏ ఇంట్లో అయినా సరే తెల్లారుజామున పోవాలంటే నైట్ అన్నీ అరేంజ్ చేసుకుంటారు. నేను కూడా నైట్ అంతా పని అయితే చేసుకొని తెల్లారుజామున అయితే పోయినా. అట్లనే మార్నింగ్ అయితే పులిహోర చేసిన. ఈరోజు నైట్ అయితే అన్నం అట్లనే ఉంది. మీరు ఆ వీడియోలో చూసిరు కదా, సండే బ్లాగ్లో చూడండి నేను అన్నం ఎందుకు అట్లా ఉంచిన్నో.
ఇంకా అదే అన్నం అయితే ఇంకా నైట్ అన్నం అయితే పులిహోర అయితే కలిపేసిన, ఒక రెండు నిమ్మకాయలు వేసి. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళారు, వాళ్ళ బాక్స్ అయితే పెట్టిన, కొత్తిమీర పచ్చడి వేసేసి. ఇంకా పొద్దుగాల వాళ్ళకి మళ్ళీ కొద్దిగా వండి బాక్స్లో వాటికి. ఇంకా అట్లనే Ramu అయితే ఈరోజు అయితే పనికి అయితే వెళ్ళలేదు, పని అయితే లేదు. ఓ అమ్మ, ఒక్కరోజు నైట్ తొందర లేచే కల్లా నాకు ఇంక నిద్ర ఆగలేదనమాట. మధ్యాహ్నం అయితే పండుకున్నా, పండుకొని లేచినాకైతే వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అట్లనే Ramu అయితే 3 రోజుల నుంచి పాలకూరను పప్పు చేయనీయట్లే, కూర చేయనీయట్లే. ఎందుకు చేయనీయట్లేదు అంటే పాలకూర పకోడీ అనమాట. పాలకూర పకోడీ, పాలకూర పకోడీ అంటే నేను ఇంకా పాలకూర పకోడీ అయితే చేసేసిన. పాలకూర పకోడీ చేయంగానే అయితే సంబరం అయితే కాదు. అబ్బా, గిన్నెలు అయితే షింకు నిండా గట్టిగా అవుతున్నాయి. కొద్దిగా హెల్ప్ అయితే చేస్తుండు. పాలకూర అయితే కట్ చేసి అయితే ఇచ్చిండు Ramu. ఇంకా నేను ఇవన్నీ కలుపుకొని ఇవన్నీ చేసుకుంటా. ఎంతైనా పాలకూర కట్ చేసి ఇచ్చినంత తేలిగ్గా గిన్నెలు అయితే కడగడా, గిన్నెలు మనమే కడుక్కోవాలి కదా. ఏం లేదు, మంచిగా పాలకూర అయితే మంచిగా ఏ సైజులో పాలకూర పకోడీ కావాలో ఆ సైజులో అయితే మంచిగా కట్ చేసి అయితే ఇచ్చిండు. ఇంకా పకోడీ పిండిలో అయితే ఇంక ఏం వేసినా చూసేయండి. ఇంక అందరు వేసింది నేను వేసిన. ఫస్ట్ శనగపిండి తీసుకున్న, అలా కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఇంక మూడు అయితే తీసుకొని మంచిగా అయితే కలుపుకొని, ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా మన పాలకూర శుభ్రంగా కడుక్కొని చిల్లులుగా పెట్టుకుంటా. అయినా దాంట్లో వాటర్ అయితే ఉంటాయి. ఇంక అవే ఇట్లా గట్టిగా పిసికి తర్వాతకి లైట్గా వాటర్ అయితే పోసి గట్టిగా అయితే వేసుకోవాలా. మన లూజ్ లూజ్గా ఆ పకోడీలు వేసినట్టు వేయొద్దు, పాలకూరకి ఇట్లా అంటిపోవాలన్నమాట. గట్టిగా అయితే ఉండాలా, పిడిసలు పిడిసలకి ఇట్లా ఉండాలన్నమాట. మంచిగా పాలకూర పకోడీ. నేను దీనికి ఒక కామెడీ చేద్దాం అనుకున్నా, పాలు పకోడీ ఎట్లా చేయాలనేసి, పాలకూర పకోడీ. ఇంక ఇప్పుడు నడుస్తున్నాయి కదా కామెడీలు, కానీ ఓవర్గా ఉంటుంది అనేసి అయితే వదిలేసిన అనమాట. గ్రీన్ గ్రీన్గా పాలకూర పకోడీ ఎలా ఉందో కామెంట్ అయితే పెట్టండి. నా స్టైల్ అయితే నేనైతే పాలకూర పకోడీ అయితే చేసిన. గరం గరం పాలకూర పకోడీ ఈవినింగ్ అనమాట ఇది. నేనైతే పండుకున్న యామిని తీసుకొచ్చింది కూడా అయితే సోయలేదు. Ramu అయితే ఇలా యామిని తీసుకొచ్చే డ్యూటీ అయితే Ramu పెట్టుకుండు. ఇంకా యామిని కూడా వచ్చింది, మమ్మీ లే మమ్మీ లే అంటే లేచిన. ఇంకా అన్నం పులిహోర అని చెప్పిన కదా, పులిహోర అయిపోయింది, కొత్తిమీర పచ్చడితో అన్నం అయిపోయింది. షింకు నిండా అయితే గిన్నెలు ఉన్నాయి. ఇంకా అప్పటికప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి, ఇంటికాడ ఉన్నాం కదా అందరం, ఏదో ఒకటి స్నాక్స్ చేద్దామనేసి. మళ్ళీ సండే కూడా నాన్ వెజ్ ఏం చేయలేదు. ఇంక ఈ పాలకూర ఇంక ఎట్లయినా నేను ఎంత నూనె పొదుపు చేద్దామన్నా Ramu వదిలేటట్టు లేడు పాలకూర పకోడీని. అందు గురించి అయితే చేసేసిన అనమాట. ఇంకా ఒకసారికి అయితే మంచి వ్యవహారం పెట్టుకుంటుంటే పకోడీ ఇట్లా అయిపోయినాయి, సూపర్ గ్యారంటీ కలర్లో అయిపోయినాయి అన్నమాట పకోడీ. పకోడీ కొద్దిగా పాలకూర పకోడీ, కొద్దిగా నల్ల పకోడీ అయిపోయింది, కొద్దిగా ఫ్రై ఇంక ఇట్లా అయిపోయింది అనమాట. కానీ ఇట్లా అయినాయి మంచిగా టేస్ట్ ఉన్నాయి, కర్ర కర్ర ఉన్నాయి, కొంచెం మెత్తగా అయితే ఏం బాగలేదు పాలకూర పకోడీ. అది ఫస్ట్ టైం నేను ఇంట్లో ట్రై చేసిన. గట్టిగా అయితే ఇంకా బాగున్నాయి, టేస్ట్ అయితే బాగున్నాయి వేడి వేడిగా.
ఎంత ఆయిల్ ఆపుదాం అనుకున్నా అంత ఆయిల్ పోయింది. అందుకే మనం శనగపిండితోటి ఏ ట్రై చేసినా ఏం చేయాలంటే బియ్యపిండి వేసుకోవాలి. ఇంకా బియ్యపిండి లేదు, ఇంకేదో ఒకటి అనేసి అయితే నేను కలిపిన. బియ్యపిండి వేస్తే ఏమవుతుందంటే ఇంత నూనె అయితే పీల్చుకోదు పకోడీ. ఏ పకోడీ అయినా బజ్జీలైనా దేంట్లో అయినా నూనె అంతా పీల్చుకుంటుంది అనమాట. ఏం శనగపిండి పెడితే ఇంకా ఇట్లనే ఉంటుంది. అందుకోసం అయితే అలా జరంత బియ్యపిండి వేసుకుంటే మంచిగా అయితే అవుతుంది. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మా పకోడీ అయితే గరం గరం పకోడీ అయిపోయింది. ఇక పొద్దున అయితే నేను ఫోటోలు ఎట్లా దిగినా చూడండి. ఇంకా నార్మల్ నిన్నైతే ఫోటోలు అయితే తమ్నేలు అయితే పెట్టలేము కదా. నేను ఈరోజు అయితే ఈ శారీ అయితే కట్టుకున్నా. మమతా కూడా ఇదే శారీ కట్టుకుంది. మేమిద్దరం అయితే అనుకోకుండా కట్టుకున్నాం ఈ చీరలు, అనుకోని కాకుండా. ఇక్కడైతే దీపం అయితే చూడండి, ఆ దీపాన్ని చూస్తుంటే చూడబుద్ధి. దీపం అయితే కొండెక్కినట్టయితే ఇంకా అదైతే బుడిద బుడిదగా నల్లగా ఉంటుంది కదా, అదైతే ఇంటికి తీసుకుపోయి బొట్టు పెట్టుకుంటే అయితే మంచిదంట. మేము అవుతుందేమో అని చూసినాం, కాలేదు.
தூரமா இறங்குற இவு வலைய இழுக்கிற, எம்மாடி எம்மாடி உன்னால நான் துடிக்கிறேன்.
రోజు మొత్తానికైతే ఒక వీడియో కూడా అయితే తీసినాం, ఆదివారం నైట్ అనమాట. అట్లనే చూసేయండి, యామిని అయితే చిన్నప్పుడు వీడియో అయితే ఒకటైతే దొరికింది. యామిని అయితే ఎంత ముద్దు ముద్దుగా ఉన్నదో చూడండి చిన్నగా. ఇంక వీళ్ళిద్దరైతే మళ్ళీ అప్పుడు గుండు బాసులు. వాళ్ళు గుండె ఎందుకు గుండె ఎందుకు అట్లా అయిందో ఒకటైతే నేను ఒక షార్ట్లో అయితే పెడతాను అనమాట, చూడండి.